రాసిన ఎగ్జామ్కు ఈరోజు అమ్ముకొని, వాళ్ళకు అనుగుణంగా ఉన్నటువంటి వ్యక్తులకు అమ్ముకొని ఈరోజు పేపర్ లీకేజ్ చేసి వాళ్ళు ర్యాంకులు కొట్టే విధంగా ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది. వెంటనే ఈ ప్రభుత్వ పరీక్షను రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వాలే నిర్వహించే విధంగా ఈరోజు నీట్ పరీక్షకు కేటాయించాలి. అదేవిధంగా ఈ పేపర్ లీకేజ్ చేసినటువంటి నిందితులను శిక్షించి సుప్రీంకోర్టు న్యాయమూర్తితో, రిటైర్ అయిన న్యాయమూర్తి జడ్జితోటి ఈరోజు విచారణ జరిపించి ఈరోజు దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈరోజు అనేక కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశించి సిపిఎం జిల్లా నాయకులు రామకృష్ణ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఆ దేశంలో చూస్తే మొన్న నీట్ పరీక్షను ఈరోజు విద్యార్థులు ఎగ్జామ్ రాస్తే అక్కడ డబ్బులకు బీజేపీ ఉన్నటువంటి మంత్రులు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గిటంగా ఈరోజు అంటే ఆ ప్రశ్న పేపర్లను డబ్బులకు అమ్ముకోవడం సిగ్గుచేటని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రాల్లో స్వయంగా ఎగ్జామ్ నిర్వహించుకున్నటువంటి ప్రాతిపాదికన రాష్ట్ర ప్రభుత్వాలకే అవకాశం కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రానున్న కాలంలో ఖచ్చితంగా ఒకవేళ ఆ కేంద్రమే నిర్వహిస్తే ఇలాంటి యొక్క బడా వ్యాపారస్తులకు ఈరోజు క్వశ్చన్ పేపర్లు అమ్ముకొని ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థల్లోకి అప్పచెప్తున్నటువంటి పరిస్థితి గిటంగా ఆ రకంగా ఉన్నది. కాబట్టి ఈరోజు లక్షల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టి తిండి లేక కోచింగులు తీసుకొని ఈరోజు తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ కోచింగ్ అంటే విద్యార్థులు చదువుకుంటే నిజంగా పేదమైనటువంటి విద్యార్థులకు విద్య దూరం అవుతున్నటువంటి పరిస్థితిని అందుకు సంబంధించి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి స్వయం ప్రతిపదికన కలిగేటట్టు నీట్ ఎగ్జామ్ను నిర్వహించుకునే విధంగా దీన్ని ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పేపర్ పత్రాన్ని లీకేజ్ చేసినటువంటి వారిని మేము ఖచ్చితంగా జైలుకు పంపాలని చెప్పేసి గిట్టంగా సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ను రద్దు చేసి మళ్ళా ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి సిపిఎం పార్టీ వికారాబాద్ జిల్లా నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ దేశంలో మొత్తం బీజేపీ గుండల్లారా, రద్దు చేయాలి నీట్ ఎగ్జామ్లు వెంటనే.
సపరేట్ దిగు. ఓకే, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మహిపాల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోటాను కోట్ల ఈరోజు పేద విద్యార్థులందరూ కూడా అనేక రాష్ట్రాల్లో లక్షలాది మంది నిరుద్యోగులు కూడా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఈరోజు కోచింగ్లోకి పోయి ఈరోజు రూములు తీసుకొని తిండనక తిప్పలనక కారం వేసుకొని రొట్టె తిని ఈరోజు వాళ్ళంతా బాగా కష్టపడి చదువుతూ ఉన్నారు. కాబట్టి నీట్ ఎగ్జామ్లు కూడా మేము కూడా బాగా కష్టపడి మేము కూడా పాస్ కావాలి, మేము కూడా పై స్థాయికి వెళ్ళిపోవాలని చెప్పి కూడా చాలామంది పేద విద్యార్థులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. కానీ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద బీజేపీ అవినీతి బీజేపీ ప్రభుత్వ బీజేపీ పాలిత ప్రాంతాలలో ఇవాళ ఏం చేస్తున్నారంటే డబ్బులు తీసుకొని ఒకరి దగ్గర 50 రూపాయలు 100 రూపాయలు లక్షలాది రూపాయలు తీసుకొని ఒక్కొక్క రాష్ట్రంలో 30 లక్షల రూపాయలు తీసుకొని ఏజెన్సీల ద్వారా ఈరోజు ఒక రోజు ముందే ఆ పేపర్ లీకేజ్ చేసి అక్కడ సెంటర్లకు ఇచ్చేసి అవినీతి పాల్పడే పరిస్థితి ఉంది. కాబట్టి బీజేపీ పాలిత ప్రాంతాలలో అవినీతి పాల్పడ్డటువంటి బీజేపీ మంత్రులే, ఎంపీలే ఒప్పుకున్నారు. కాబట్టి వాళ్ళ మీద వెంబడే ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని వెంబడే జైలు పంపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రాలలో నీట్ ఎగ్జామ్ నిర్వహించుకోవాలి గతంలో ఉండే, కానీ బీజేపీ వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేస్తూ, మొన్న రద్దు చేస్తూ ఈరోజు కేంద్రం నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. కేంద్రం నిర్వహించుకుంటూ అవినీతికి పాల్పడుతూ ఉంది. కాబట్టి సరైన పద్ధతి కాదు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి బీజేపీ మతోన్మాద బీజేపీ గుండాలను ఖబర్దార్ హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి పేద విద్యార్థుల వాళ్ళకు కూడా వాళ్ళ కడుపు కొట్టద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. కాబట్టి చదువుకున్న విద్యార్థులకు, నిజమైన చదువుకున్న విద్యార్థులకు మంచి మార్కులు రావడం, మళ్ళీ మీరు ఎగ్జామ్ నిర్వహించాలి. ఎగ్జామ్ నిర్వహించి అవినీతి చేసినటువంటి వాళ్ళ అందరి మీద వెంబడి చర్యలు తీసుకొని ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, అవసరమైతే ప్రధానమంత్రి మీదనే ఈరోజు దొంగ కేసు పెట్టి, 420 కేసు పెట్టి జైలు పంపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంబడే దేశంలో నీట్ ఎగ్జామ్ రద్దు చేసి రాష్ట్రాలకు అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా వికారాబాద్ జిల్లాలో కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ దేశంలో ఉన్నటువంటి ఉన్నత న్యాయస్థానం ఆలోచించి ఖచ్చితంగా దాన్ని రద్దు చేసి, సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఇప్పటికే చాలా మంది సుప్రీంకోర్టులో కేసు కూడా వేసిర్రు. కాబట్టి దాన్ని వెంబడి రద్దు చేసి పేద విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పి ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఖబర్దార్ దేశంలో అవినీతి.